ఢిల్లీ పెద్దలతోటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం. మొన్న ఐదవ తారీఖు రోజున మొట్టమొదటిసారిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రవీంద్ర భారతి వేదికగా ఈ మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు పైన కానీ, మూసీ ప్రక్షాళన కానీ, హైడ్రా దానిపైన కానీ ఒక స్పష్టమైన ప్రకటన చేయడం జరిగింది. అది ఇంటర్నల్ డిస్కషన్ జరిగినది. ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన ప్రకటన రాకపోవడం, వివిధ స్థాయిలో ఉన్న వాళ్ళు మాట్లాడడం, మంత్రులు మాట్లాడడంతో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యి ప్రజల ఆందోళనతో ఉన్నారు. నా లక్ష్యం ఇక్కడ నేను ఎల్బీ నగర్ నియోజకవర్గ ప్రాంత ప్రతినిధి కాదు, రాష్ట్రం మొత్తం ఉద్ధరించడం నాది నా బాధ్యత కాదు, నాకు అనవసరం. ఇక్కడ నన్ను ప్రతినిధిగా భావిస్తున్న మిమ్మల్ని మీరే నా కుటుంబ సభ్యులు. మీరే మీరు ఆందోళనతో బతుకుతూ ఉంటే, నిద్రాహారాలు మాని టీమ్గా ఏర్పడి బతుకుతూ ఉంటే అది నాకు నిద్ర కూడా పట్టదు. నేను రాజకీయాలకి సేవ్ చేస్తానికి వచ్చిన కానీ అక్రమాస్తులు సేవ్ చేసుకోవడానికి రాదు. ఇక్కడ రాజకీయాలు లేవు, దందాలు లేవు, కమిషన్లు లేవు. కాబట్టి నాకు రాజకీయాలు అనేది ఉద్దేశం వేరు. భార్య డాక్టరు, నేను లాయరు, ఇద్దరు కూతుర్లు, ఒకరు లాయరు, ఇంకొకరు డాక్టర్ చదువుతారు. ఇరవై ఏళ్ళు రాజకీయాలు ఉన్నా కూడా ఎవరు వేలెత్తి చూపలేదు. చెరువులు కబ్జా చేసి నేను అక్రమ నిర్మాణం చేసుకున్నాను, కమర్షియల్ కాంప్లెక్స్ కట్టుకుంటాను, ప్లాట్లు కబ్జా చేసినాను అని ఎక్కడ మీరు నా గురించి వినరు. లేక నా ఎమ్మడున్న అనుచరులు కూడా గుండాలు కూడా ఉండరు. సో ఇక్కడ మీకు వచ్చింది నేను ముందుగా మీలో ఉన్న అభద్రత తొలగించాలి. ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటి, పార్టీ ప్రతినిధిగా కూడా ప్రభుత్వం సరి చేస్తుంటే సరిని మీకు తెలియపరచాలి. ఒక తప్పు చేస్తుంటే ఆ పార్టీ నిర్ణయాన్ని కూడా సరి చేయాల్సిన బాధ్యత కూడా మా పైన. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ స్పష్టంగా, ఒకటి నేను న్యాయవాదిగా న్యాయం ఏంది, చట్టం ఏందని నాకు తెలుసు. భూసేకరణ చట్టం తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదమూడులో. ఏ ఒక్క ప్రైవేట్ వ్యక్తుల యొక్క ఆస్తి ఏ ప్రభుత్వాలు కూడా అక్రమంగా అన్యాయంగా తీసుకోవడానికి లేదు, ఏ విషయానికైనా సరే. ఒకవేళ ప్రభుత్వ ప్రైవేట్ వ్యక్తుల యొక్క ఆస్తులు కానీ ఇల్లు కానీ తీసుకోవాలనుకుంటే అది పబ్లిక్ గుడ్ కొరకు ఉండాలి. నేను ఇంతకుముందు మాట్లాడాను, ప్రజలకు స్కూల్ కానీ, రోడ్లు కానీ, హాస్పిటల్స్ కానీ, పార్కులు కానీ ప్రజలకు ఇన్ జనరల్గా అభివృద్ధి కొరకైతే ఉండాలి. నేను ముందుగా ఇక్కడ ఓల్డ్ మలక్పేటలో ఉండేవాడిని, సలీంనగర్ కాలనీ ఉండేవాడిని.
సో మూసి పరివాహక ప్రాంతంలో నివసిస్తున్నాం. ఇక్కడ ఉన్న కలుషితము, దోమల బెడద, పొల్యూషన్ తోటి ఏమవుతుందని కూడా తెలుసు. అంటే మనం నా నుండి ఇక్కడ హైదరాబాద్ ఏంటంటే ఎవరైనా నోటుకొచ్చినట్టు మాట్లాడితే వాడి నోట్లో మూసి కంపు కొడుతుందంట. అంటే మూసి అంటేనే గతంలో ఒక నదిలాగా ప్రవహిస్తుండేమో, కానీ ఈ గత యాభై సంవత్సరాలలో మూసి అనేది డ్రైనేజ్ నీళ్ళతోటి, మురికితోటి నిండిపోయింది. వాసన వచ్చి కంపు కొట్టి ఆరోగ్యం చెడిపోతా ఉంది. మొన్న ఎలక్షన్స్ వచ్చినప్పుడు కూడా చాలా చోట్ల ఇళ్లలో రెఫ్రిజిరేటర్స్ పాడవుతున్నాయి, ఏసీలు పనిచేయట్లేదు, బంగారం తుప్పు పడుతూ ఉంది, ఎండు తుప్పు పడుతూ ఉంది, ఆరోగ్యం చెడిపోతూ ఉందని చెప్పి చెప్పుకొచ్చారు. కొన్ని గత ప్రభుత్వాలు మూసి పరివాహక ప్రాంతంలో ఎస్టీపీ తీసుకొచ్చి పెట్టి
ఇంకా పొల్యూషన్ కూడా కంట్రోల్ కార్యక్రమాలు చేశారు.
దానికి
ఏ విధంగా ఏ కార్యక్రమాలు జరుగుతుంది మీకు?
రీసౌండ్ వస్తుంది. బయట బయట.